ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాల యొక్క ఆవేదనని వీళ్ళ గొంతులో నుంచి వింటున్నాం.
అది అదే జరుగుతుంది సార్.
అంతే.
నకిలీ లిక్కర్ తయారీ, నకిలీ లిక్కర్ ఫ్యాక్టరీ ఓపెన్గా అర్థమైపోయింది ఎవరున్నారు, వీళ్ళ సస్పెండ్ చేసేసారు ఆ వ్యక్తుల్ని. అయినా సరే తర్వాత ఫాలోఅప్గా ఇంకా వైసీపీ దీని వెనక ఉంది ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను జనార్దన్ రావు ఏదో పేరు, అతను వైసీపీకి సంబంధించిన వ్యక్తే. అంటే అక్కడ చేతులు కాలిపోయినా సరే అబ్బాయి ఇక్కడ ఏం జరగలేదు, తప్పు చేసినాడు అసలు మావాడు కాదు, మాకు సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ తప్పు చేసిన తప్పుని కవర్ చేసుకుంటూ ఇంకో కొత్త తప్పు చేస్తుందా?
అంటే మీకు నేను చెప్పిన నేరేటివ్ కాన్సెప్ట్, రాజశేఖర్ రెడ్డి ఇందులో లంచం తీసుకున్నాడు అని ఏమన్నా చూపించగలిగారు ఆ రోజున? అతని టైంలోనే ఆరోగ్యశ్రీ ఇచ్చాడు, అతని టైంలోనే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాడు.
అవును, లేదు. అవును.
హాస్పిటల్ వాళ్ళు మేము డబ్బులు ఇచ్చాం ప్రభుత్వానికి అని ఎవడని చెప్పాడా? లేదా స్కూల్ వాడు చెప్పాడా? కాలేజీ వాడు చెప్పాడా? రాజశేఖర రెడ్డి ఇక్కడ మాకు కోటి రూపాయలు మేము కట్ట మాకు ఇచ్చినట్టు ఇచ్చి అతను 50,000 తీసుకున్నాడు, 50 లక్షల రూపాయలు తీసుకున్నాడు అని ఎవడని చెప్పాడా?
లేదు.
చెప్పుంటే రచ్చరచ్చ అయ్యేది కదా.
ఖచ్చితంగా.
కానీ అతన్ని కరప్టెడ్గానే ఎట్లా చూపెట్టగలిగారు? జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టించి, అది కూడా పెట్టుబడులు పెట్టినోడినే నేరస్తుడిగా చూపించి చేసుకొచ్చారు.
అక్రమాస్తులు.
ఇప్పుడు ఇవాళ హెరిటేజ్ షేరు విపరీతమైన రేటు, అంతకుముందు jagan టైంలో డౌన్ ఉంది. ఇప్పుడు అకస్మాత్తుగా ఎందుకు పెరిగింది? గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి సంబంధించిన వ్యాపారానికి పెరుగుతుంది. jagan దైనా అంతే కదా, అప్పుడు వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నాడు, అతన్ని నమ్ముతారు ఆటోమేటిక్. రెండోది, అతను ఎవరిని నష్టపరచలే. ఏ షేర్ అయినా అతను దగ్గర పెట్టుబడి పెట్టిన ఏ కంపెనీ అయినా లాస్ అయిందా? పైగా 10 రూపాయలు ఎక్కువ తీసుకుంది.
ఓకే.
కాబట్టి అక్కడ ఏమి క్రైమ్ జరిగింది?